జోగులాంబ గద్వాల జిల్లా రాజోలిలో జనాలు భద్రత కోసం ఆశ్రయించే పోలీసు వ్యవస్థ కొందరి చేతుల్లో అరాచకాలకు కేంద్రంగా మారుతోంది. శాంతి భద్రతలు చేపట్టే పోలీస్ వ్యవస్థ వ్యవసాయ రైతులపై రాక్షసంగా మారుతోందన్న ఆవేదన రాజోలి మండల ప్రజల్లో వ్యక్తమవుతోంది. సబ్ ఇన్స్పెక్టర్ జగదీష్పై వస్తున్న ఆరోపణలు వివాదాస్పదంగా మారాయి. స్థానికంగా కొందరు బాధితులు చెబుతున్న వివరాల ప్రకారం అమాయకులపై కేసులు పెడతారని బెదిరింపులు, దళితులపై దౌర్జన్యం, మహిళల పట్ల అసభ్యకరమైన వ్యాఖ్యలు అన్నీ ఒక పోలీస్ అధికారికి తగినవేనా అనే ప్రశ్నలు ప్రజల్లో కలిగిస్తున్నాయి. ఇక వివరాల్లోకి వెళితే ఈ మధ్య జరిగిన చిన్నదన్వాడ గ్రామానికి చెందిన మూగ రాజశేఖర్ను సివిల్ విషయంలో ఎస్ఐ జగదీష్ స్టేషన్కు పిలిపించుకుని అతనిపై తీవ్రంగా దాడి చేసిన విషయం సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే ఇలాంటి సంఘటనలు అనేకం ఉన్నట్లు బాధితులు వారి బాధను మీడియా ముందు వెల్లడించడంతో మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి.
నా పేరు రాజశేఖరు, చిన్నదనవాడ, జోగులాంబ గద్వాల జిల్లా, రాజోలు మండలము, పొలం నసనూరు గ్రామంలో 35 సర్వే నెంబరు మా చేనుంది. ఆ చేను మా చిన్నాన్న కొడుకు సుభాషణం, ఆయన దొంగ రిజిస్టర్ మీద ఎక్కించుకున్నాడు. ఆ ఎక్కించుకుంటే మా చేను మేము లెవెల్ చేయనికే పెట్టినాం. మా చేను అని సర్వే పెడితే ఆయన పంచిచ్చినాడు. మేము సర్వే పెట్టుకొని లెవెల్ చేయడానికే పోయినాం. దాన్ని మా మీద కేసు వేసినాడు ఆయన సురాశనం. కేసు వేస్తే ఎస్ఐ గారు జగదీశ్వర రెడ్డి నన్ను పిలిపించినాడు. పిలిపించి నీ చేను ఏడ ఉంది అనకుండా దోషించి నన్ను ఒక కాగితాలు చూడకుండా కూడా నన్ను ఎక్కడ చూస్తే అక్కడ తన్నినాడు, కొట్టినాడు. లంజ కొడక, గాడిద కొడక, నీ పెళ్ళాన్ని దెంగ, నీ అమ్మని దెంగ అని కొట్టినాడు. కొట్టి బూటు కాలుతోని తన్నినాడు. అది ఎస్ఐ గారి మీద చర్య తీసుకోవాలని మా మనవి.
తుమ్మిళ్ళ గ్రామానికి చెందిన ఏలియా అనే వ్యక్తి పొలాన్ని ఇతరులు అక్రమంగా రెవెన్యూ రికార్డులలో ఎక్కించారని, దాని విషయం కోర్టులో చూసుకుంటున్నామని చెప్పినా వినకుండా ఎన్నో ఏళ్లుగా సాగు చేసుకుంటున్న భూమిపై వీరిని వెళ్లనివ్వకుండా అతనిపై బైండ్ ఓవర్ కేసులు పెట్టి భయాందోళనకు గురి చేస్తున్నారని బాధితుడు విలపించారు.
మేడము తిరిగి ఆమె వేరే మండలానికి పోయేటప్పుడు ఆయన పేరు మీద చేసిపోయింది. అది మాకు తెలియదు. 2021లో రమణ సార్ అంటే డిప్యూటీ ఎంఆర్ఓగా ఉన్న రమణ సార్ని అడిగితే, అయ్యా ఒక ఎంఆర్ఓ చేసినది మేము చేయనీకి రాదు, తిరిగి కలెక్టర్ వీళ్ళకి అతడు ఆర్డీఓ కానీ కలెక్టర్కి ఉంటుంది, వాళ్ళ మీద కలవండి అంటే అడవి కలిస్తే, లేదయ్యా ఇది జడ్జిమెంట్ మీకే ఉంది కాబట్టి మీరే ఎంఆర్ఓ చేస్తారు కానీ మాకు మళ్ళీ మాకెందుకు కొరకు పంపినారని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. తిరిగి తీసుకొచ్చేటప్పుడు వచ్చితే మళ్ళీ సేమ్ యాజ్ it ఈడికి వస్తే ఆడికి, ఆడికి వస్తే ఈడికి ఈ విధంగా తిప్పుతున్నారు మమ్మల్ని. తిప్పుతూ మళ్ళీ మేము అందులోనే మేము సుబాబులు వేసినాము. ఒక 6-7 నెలల క్రితం నుంచి మేము సుబాబులు, ఆయన అయితే మా పొలంలోకి రానిలేదు ఎవరిని, వెంకటేశ్వర అనే వ్యక్తిని. మేమే మా దాంట్లో సుబాబులు వేసుకొని మేము దాన్ని సాగుబడి చేసుకుంటూ ఉంటే ఈయన చేసినాడు అందరినీ నేను వేసినాను అన్నట్టుగా అందరు నమ్మిస్తున్నాడు అధికారులని.
అయితే మేము మరలా మేము 24 డిసెంబర్లో మేము మా పొలం మీదకి మేము పోవాలని చెప్పి పోతే ఎస్ఐ గారు వచ్చేసినారంటే, అయ్యా మీకు ఇది కాదు, ఎందుకంటే అది వాళ్ళ జగదీష్ రెడ్డి ఆయన పేరు ఎస్ఐ. ఆయన ఉండి లేదు ఇది మీది కాదు, ఇది వాళ్ళ ఆన్లైన్లో ఉండరు ఆల్రెడీగా, నేను వాళ్ళ పక్షాన్నే నేను చేస్తా కానీ మీ పక్షాన్ని నేను ఉండను, కాబట్టి నేను మీకు ప్రొటెక్షన్ ఇవ్వలేను, మీ పైన కేసు అని చెప్పి మా వాళ్ళ పైన 6 మంది మీద కేసు చేసి ఆయన మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేసి సాయంకాలం రాను మా పొలంలోకి పోలీసు వాళ్ళు రావడము, మా వాళ్ళ మీద దౌర్జన్యం చేయడము, ప్లస్ మళ్ళా మేము కలెక్టర్ దగ్గర పోయి ఈ విధంగా జరిగింది సార్ అని అంటే వాళ్ళు ఎవరు అసలు సివిల్ మ్యాటర్లేకి ఎస్ఐ వాళ్ళు రానిక వీలు లేదని చెప్పి ఉన్న ఎంఆర్ఓని జగదీష్ సార్ ఆయన
ఇంట్లోకి వచ్చి వాళ్ళని బెదిరియడం.
ఆయన.
జరుగుతున్నటువంటి ఈ విధంగా జరుగుతున్న తరుణంలో పోలీసు వాళ్ళు వచ్చి మా ఊర్లో మా గ్రామంలోకి వచ్చి తుమ్మిళ్ళ గ్రామంలోకి వచ్చి మా వాళ్ళు కనిపించకపోతే ఎక్కడ పోయినారు మీ లంజా కొడుకులు, ఈ నా కొడుకులకి తంతే కానీ బుద్ధి రా, దొంగ నా కొడుకులని వాళ్ళ దుర్భాషలు ఆడుతూ వాళ్ళ నోటికొచ్చినట్టు పదాలు ఆడుతూ మా ఆడవాళ్ళ మీద కూడా ఇంకా చెప్పరాని మాటలతో వాళ్ళని దూషించి మాట్లాడడం జరుగుతుంది. ఎస్ఐ వాళ్ళు పోలీసు వాళ్ళు కానిస్టేబుల్ కానీ. ఆ తర్వాత మేము స్టేషన్కి పోతే ఏ మీరెవర్రా లంజా కొడుకులారు ఇక్కడికి రానికే మీ ఖాతా ఆస్కారం లేదా చేనులే పోనీకే, మీరెవర్రా ఫోనికే మీ పొలం కాదు అన్నట్టుగా మమ్మల్ని దుర్భాషలు ఆడుతున్నాడు ఎస్ఐ ఎవరు జగదీష్ రెడ్డి. మరలా మేము అదే విషయం మేము కంప్లైంట్ మా సార్ మా ఈ విధంగా వాళ్ళు మా పొలంలోకి వచ్చినారని మేము కంప్లైంట్ చేయకపోతే మా కంప్లైంట్ తీసుకోకుండా ఆల్రెడీ మేమే ఈ విధంగా కేసు అయిందని చెప్పి వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మాకు చూపిస్తున్నాడు. మా కంప్లైంట్ తీసుకునకుండా కౌంటర్ కేసు అంటే మీ కౌంటర్ కేసు ఏనా మీరు తీసుకుని అసలు తీసుకోను వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఉండరు అసలు పొజిషన్లో, వాళ్ళు ఆన్లైన్లో ఉండరు కాబట్టి నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తాను, సపోర్ట్ చేయను, మీ కేసు తీసుకోను అని కూడా అన్ని మా ఇచ్చిన కంప్లైంట్ని చింపి పడేయడం జరిగింది. మేము పై అధికారుల దగ్గరికి ఇదే విషయంలో మేము కలెక్టర్ దగ్గరకు పోయినాం సార్. కలెక్టర్ దగ్గరకు పోతే మా కలెక్టర్ గారు ఆ రోజు మీటింగ్లో ఉంటే జేసీ గారి దగ్గరికి పోయినాం. ఆ సార్ దగ్గరికి పోతే ఆయన ఏమన్నా అంటే ఈ కంప్లైంట్లు అన్నీ చూసి మాకున్న ఎవిడెన్స్ అన్ని మొత్తం చూసి పరిశీలించి ఇది మీదే, ఇది మీకే వచ్చింది కానీ మళ్ళీ ఆయన ఈ విధంగా చేయడం ఏంది అని చెప్పి ఇట్లా ఈ విధంగా పోయినారు సార్. మమ్మల్ని ఈ విధంగా వాళ్ళు పలానా వ్యక్తులు అంటే వెంకటేశ్వరరావు కొడుకులు గోపాలకృష్ణ కొంతమందిని అనుచరులు తీసుకొని వచ్చి మా విధంగా దౌర్జన్యం చేస్తున్నాడు అని చెప్పని ఆయనకి ఫిర్యాదు చేస్తే చెప్తే వెంటనే ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసినాడు కలెక్టర్. ఫోన్ చేసి సివిల్ మ్యాటర్లో పోయినకి ఆయనకి సంబంధం లేదు, ఇది మానకు సంబంధం కాబట్టి వాళ్ళకి ఫోన్కి సంబంధం లేదు, వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఇమీడియట్గా అక్కడ పొలం నుంచి పక్కకు రమ్మని చెప్పి చెప్పడం జరిగింది. ఈ గారిని సార్ మేము కలవాలని పోయినాము. మాకు ఆ రోజు ఆయన అక్కడ లేడు, హైదరాబాద్ వెళ్ళినాడు.
అందరిని కలిసినామని చెప్పు, అందరిని కలిసినాము.
మరుసటి రోజు మేము వెళ్ళినాము. మరుసటి రోజు వెళ్తే అక్కడ సారు కలెక్టర్ సారు వాళ్ళు మీటింగ్లో ఉండరు, మాకు ఇంకా సమయం ఇవ్వలేదు, దొరకలేదు సార్, మేము కలవలేదు సార్ ఎస్పీ సార్ని అయితే. సార్ మా పొలం మాకు కావాలి ఖచ్చితంగా, మాకు న్యాయం జరగాలి. ఎందుకంటే మా దగ్గర ఉన్న ఎవిడెన్స్, మా దగ్గర ప్రొవిజనల్ అలాట్మెంట్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, తర్వాత కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ కాపీలు ఉన్నవి. అదే సర్వే ఇది పంచనామా చేసిన కాపీలు కూడా ఎంఆర్ఓ గారు వచ్చి మా ఊరికి వచ్చి పంచనామా కాపీలు పక్షాన వాళ్ళు ఎందుకంటే డబ్బు ఉన్న వ్యక్తులు కాబట్టి అలా మా పొలం మాకు కావాలా, మాకు న్యాయం జరగాల. మాకు ఇంకోటి ప్లస్ సార్, వాళ్ళు మా పొలంలో జనంగా వచ్చి మా పైన కేసు పెట్టి మేము వేసుకున్న స్వభావాలు కొట్టినారు కాబట్టి మాకు నష్టపరిహారం ఆయన నుంచి ఖచ్చితంగా గోపాలకృష్ణ గారి నుంచి మాకు నష్టపరిహారం అనేది మేము ఎవరైతే వాళ్ళు కొట్టినారో వాళ్ళ నుంచి మాకు నష్టపరిహారం కట్టించి.
మాది తుమ్మిళ్ళ గ్రామము, తుమ్మిళ్ళ గ్రామము, రాజోలి మండలము. మాకు పట్టాలు ఇచ్చినారు మా తండ్రి గారికి. పట్టాలు మొగళ్ళకి ఆపరేషన్ చేసి ఇచ్చిన భూములు ఇవి. అయితే ఏం జరిగిందంటే ఇవి ఈ కొంతకాలంగా చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నారు వీళ్ళు. తర్వాత కొంచెము వీళ్ళకి ఇబ్బందిగా ఉండి కొంచెం పొలాలు విడిచిపెట్టి బీడ్లు పెట్టిన దానికి వేరే సెటిలర్స్ వాళ్ళు ఆంధ్రోళ్ళు వచ్చి దీన్ని కొనొద్దని చెప్పితే కూడా మేము కొన్నామని చెప్పి వాళ్ళు కొనలేదు, చేసేది ఏం లేదు, కొన్నామని చెప్పి దాంట్లో పోయి దౌర్జన్యంగా సుబాబులు వేయడము అది ఇది జరిగినది. మేము ఎన్నోసార్లు కూడా మేము పోయి అడగిస్తే కూడా మీకు ఏమన్నా ఒకటి తీసుకురండి అది ఇది అని చెప్పి మమ్మల్ని పోలీసు వాళ్ళతో బెదిరియడం జరుగుతుంది. కానీ మాకు కోర్టుకి ఆయన, మేము కోర్టుకు పోయినాడు, ఆయననే పోయినాడు ఫస్ట్. ఆయన పోతే కూడా మీ దగ్గర ఏమన్నా ఎవిడెన్స్ ఉంటే తీసుకురండి అంటే మేము కూడా మా దగ్గర ఉన్న ప్రొవిజనల్ సర్టిఫికెట్లు కానీ అన్నీ మీకు మా దగ్గర ఉన్న ఏది వెంకటేశ్వరరావు అనే ఆంధ్ర ఆయన వ్యక్తి, ఆయన కోర్టుకు పోయినాడు. వెంకటేశ్వరరావు కోర్టుకు పోయినాక కూడా మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే తీసుకురండి అని చెప్తే కూడా మేము తీసుకొని పోయినాము. అది కొంతకాలంగా కోర్టులో నడుస్తూ ఉండి కూడా మా ఫేవరే కోర్టు మా ఫేవరే ఇచ్చింది. 17, 18లో కూడా అలంపూర్ కోర్టు ఇచ్చింది. అలంపూర్ కోర్టు నుంచి మళ్ళా అప్పీల్ పోతే కూడా అప్పీల్ కూడా మాకే వచ్చింది, మా ఫేవర్ వచ్చింది. కానీ ఎంఆర్ఓల చుట్టూ మేము తిరిగితే కూడా కలెక్టర్ల చుట్టూ, కలెక్టర్ కూడా ఫోన్ చేసి ఎంఆర్ఓకి ఫోన్ చేసి చెప్పినాడు. హరికృష్ణ ఈయన ఉండేది పేరైన సార్కి ఫోన్ చేసినాడు. ఇట్లా జగదీష్ ఎస్ఐని సివిల్ కేసులా మీరెందుకు వస్తున్నారు సార్ అంటే కూడా మీరు హైకోర్టు నుంచి వచ్చినది ఉంది ఆయన కాడ, హైకోర్టు నుంచి వచ్చినది అంటే హైకోర్టు నుంచి వాళ్ళది డిస్మిస్ అయింది, డిస్మిస్ అయిన పేపర్ పట్టుకొని లేదా ఇది హైకోర్టు నుంచి వాళ్ళకి ఆర్డర్ వచ్చింది మీకేం లేదు అని అంటే మా దగ్గర ఉన్నాయి సార్, మా దగ్గర ఉన్నాయంటే కూడా డిస్మిస్ అయిందంటే కూడా ఆయన ఒకటే అవతల ఏం లంచం ఇంకా ఏం చేసుకున్నాడో కానీ ఆయన ఒకటే పక్షాన మాట్లాడుతున్నాడు, వన్ సైడ్ మాట్లాడి మా మీద కూడా కేసు చేయడం జరిగింది. మేము కలెక్టర్ కాటికి పోతే కూడా రామ్మోహన్ సార్కి ఫోన్ చేసినాడు. దీంట్లో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నాడు ఎస్ఐ, ఎస్ఐకి ఫోన్ చేసి చెప్పు, నువ్వు సివిల్ కేసులు ఎందుకు వస్తున్నాడు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కానీ ఆయన రామ్మోహన్ సార్ కూడా ఎంఆర్ఓ అసలు దాన్ని పట్టించుకోలేదు. కేసులు అయితే ఏమవుతుంది అని చెప్పి బ్యానర్ కేసులు అవి ఇవి అని చెప్పి రాసి కూడా మా మీద కేసులు ఒక 6 మంది మీద కేసులు చేయడం జరిగింది. ఈ విధంగా ఉంది ఇది.
మా తుమ్మిల గ్రామం, రాజోలు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. సుబాబులు కొడుతున్నారని మేము పోయినాము, 5 మంది పోయినాము. పోతే ఆడ సుబాబులు ఎందుకు కొడతారు, మా న్యాయం మాకు జరిగేంత వరకు కొట్టరాదని మేము అడ్డుకున్నాము. మా మీద కేసు చేసినారు ఎస్ఎస్ఆర్.
స్టేషన్
అనకాయ పోతే మా మీద గౌరవించకుండా మమ్మల్ని బూతులు మాట్లాడుకుంటా తిడుతున్నాడు, బయటకు పోండి అని చెప్తున్నాడు. వింటలేడు, అలా మటనే వింటున్నాడు.
మమ్మల్ని కూర్చోబెట్టి మమ్మల్ని నిలబెట్టి మాట్లాడుతున్నాడు, నిలబెట్టేసినాడు వాళ్ళని కూర్చో.
మా మీద కూర్చోబెట్టి మమ్మల్ని బయట గంట సేపులు నిలబెట్టి ఇస్తున్నాడు.
అదేవిధంగా పెద్దతాండ్రపాడు గ్రామానికి చెందిన దావీద్ అనే వ్యక్తి అన్నదమ్ముల ఆస్తుల విషయంలో జరిగిన గొడవల్లో ఎస్ఐ జగదీష్ ఒకరి తరపున మాత్రమే మాట్లాడుతూ తరచూ బెదిరింపులకు పాల్పడుతూ అవమానకరంగా బూతులు తిడుతూ మానసికంగా హింసించి పోలీస్ స్టేషన్కు రాకపోతే కేసులు పెడతానంటూ అతని మీద ఒత్తిడి తెచ్చి భయాందోళనకు గురిచేశారని బాధితులు ఆరోపిస్తున్నారు.
సిఐ మేము డిఎస్పీ దగ్గర పోయి ఒక కంప్లైంట్ ఇచ్చినాము. మా పరిస్థితి ఇట్లా ఉంది, నా చేను నీళ్ళు ఆపినాడు మా తమ్ముడు. ఎస్ఐ దగ్గర పోతే కూడా ఎస్ఐ మా చేతిలో ఏం లేదు, నేనేం చేయలేనని అన్నాడు. దీనికి ఎట్లా సార్ అని చెప్తే వాళ్ళు మళ్ళీ లెటర్ పంపిస్తే సిఐకి, సిఐ మళ్ళీ ఎస్ఐకి ఫోన్ చేస్తే అప్పుడు ఎస్ఐ చేనుకు వచ్చి చేను చూసి రస్తా మళ్ళీ వేయకూడదు, నీళ్ళు తెంపకూడదు, ఇట్లనే ఉండాలి, తెంపినావా నీ మీద కేసు చేస్తా, రస్తా మళ్ళీ వేసినావా ఏది ఏదో కేసు పెడతా, ఏదో సెక్షన్ పెట్టి కేసు చేస్తాను బెదిరించినాడు సారు. నేను భయపడి ఊగా ఉన్నా సార్. నీళ్ళు అయినా చేయలే. వాడి లాస్ట్ మా తమ్ముడు కొడక 3 ఫూట్ల స్థలం నాకు స్థలం ఇస్తావా చేను మారుతావా అని నాకు బెదిరింపు చేశాడు. నువ్వు ఇయ్యపోనా, నేను 2 ఎకరాలు మిరపేసినా సార్, 2 ఎకరాల మిరప మొత్తం నీళ్ళు అయినాయి. నువ్వు నాకు గాన నాకు ఈసారి 3 ఫూట్లు ఇవ్వకుంటే నీ కొడుకులని నిన్ని మొత్తం కేజీ ఇరికించి పడేస్తా అని చెప్పి బెదిరించినాడు సార్. బెదిరిస్తే నేను భయపడి, నాకు స్టేషన్ అంటే తెలియదు, నేను ఎక్కడ పోయినాను కాదు, నేను ఎస్ఎస్ఆర్ కూడా భయపడి ఎస్ఆర్ బెదిరించినాను నన్ను, నీ మీద కేసు చేస్తాను, నువ్వు రస్తా వేయకుంటే నీళ్ళు తెంపితే కేసు చేస్తా అన్నాడు. నేను భయపడి నేను 3 ఫుట్లు ఒప్పుకున్నా సార్. మా తమ్ముడు కూడా ఆయన ఎంపీటీసీ, ఆయన మొత్తం రోజు స్టేషన్ చుట్టూ తిరుగుకుంటూ ఉంటాడు పైరవ చేసుకుంటా. కాబట్టి నాది ఎవరు నన్ను పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ మా తమ్ముడు ఎంపీటీసీ ఏలిగా ఆయన ఇప్పుడు 3 ఫుట్లు నాకు కష్టంగా కావాలని స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినాడు. కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు ఆయన ఎస్ఐ సారు కానిస్టేబుల్ పెట్టి ఫోన్ చేయించి ఇంటికి పంపిస్తున్నాడు. ఆయన టార్చర్ నేను తట్టుకోలేకపోతున్నాను. ఆయన నాకు ఏం చేస్తాడు ఇబ్బందిగా నేను మీడియా వాళ్ళతో నా బాధ చెప్పుకుంటున్నా. నేను అధికారులకి దయచేసి నా పొలము నాకు కొలిసి ఇద్దరికి సరిభాగాలు చేసి మాకు రంకులు లేకుండా చేయమని మీ అధికారులకి నమస్కారం చేతులెత్తి మొక్కుతున్నా, నమస్కారం చేసి మొక్కుతున్నా. డిఎస్పీ కానీ సిఏ కానీ సార్, ఇది ఒక్కటి మా మాట మన్నించి మా అన్నదమ్ములకి న్యాయం సమకూర్చండి.
ఇదే పెదతాండ్రపాడు గ్రామంలో మరొక పొలం విషయంలో మైనారిటీకి చెందిన ఇద్దరు అన్నదమ్ములు గొడవపడిన విషయంలో కేసు నమోదు చేశారు. తనను రిమాండ్కి పంపవద్దని మధ్యవర్తి ద్వారా 20,000 రూపాయలు తీసుకున్న తర్వాత కూడా తనను రిమాండ్కు పంపించారని బాధితుడు బోరున విలపించారు. పెదతాండ్రపాడు గ్రామానికి చెందిన సునీత అనే మహిళ తనపై కొంతమంది దాడి చేశారని స్టేషన్లో ఫిర్యాదు చేయగా విచారణలో జగదీష్ ఆమె జాకెట్ పాతదా కొత్తదా అని అసభ్యకరంగా వ్యాఖ్యానించినట్లు ఆమె ఆరోపించింది. మహిళా పోలీసుతో విచారణ చేయించకుండా ఒక మహిళ పురుషులతో చెప్పలేని విధంగా ఇలా విచారించి అవమానపరిచారని ఆవేదన వ్యక్తం చేసింది. ఇది పోలీసుల నుంచి మహిళలు ఎదుర్కొంటున్న వ్యవహారాన్ని మరింత ప్రశ్నార్థకంగా అతని తీరుతో మార్చేసింది.
మాట్లాడి ఇట్లా మాట మాటకు వస్తే నీ మీదనే కంప్లైంట్ చేస్తాను చూడమ్మా, నీకు ఏ విషయం జరగలేదు, నీ జాకెట్ చింపలేదు, నీ చేయి బట్టి ఇగ్గలేదు, అయితే నువ్వు ఆడపిల్ల అయినందుకు వాళ్ళు మగ పిల్లలు అయినందుకే నువ్వు ఇట్లా మాట్లాడేది అని చెప్పి నన్ను భయపెట్టిస్తూ ఆ మహిళా కానిస్టేబుల్తో కూడా నన్ను ఎంక్వైరీ చేపించలేదు, ఆయననే ఎంక్వైరీ చేసిండు. వాళ్ళనైతే ఏం ప్రశ్నించలేదు, నన్ను మాత్రమే ప్రశ్నించినాడు. అయితే నన్ను ఆయన కాడికి పోవాలంటే కూడా నాకు భయం వేసింది. ఇంకా అప్పటి నుంచి నేను స్టేషన్ కాడికి కూడా పోలేదు. నన్ను ఇది అదే సెక్షన్లో నీకు తెలుసు అని చెప్పి బెదిరించిన అందుకని నేను ఆయన కాడికి పోవాలంటేనే భయపడి నేను పోలేదు.
కర్నూలు ప్రాంతానికి చెందిన ఇద్దరు విద్యార్థులు తమ ఫ్రెండ్ విందు కోసం రాజోలికి వచ్చి తిరిగి వెళ్లేటప్పుడు ఒక ఒప్పందం ద్వారా అదే ఫ్రెండ్ బైక్ తీసుకెళ్లారు. అయితే ఈ విషయం తెలియని వారు పేరెంట్స్ బైక్ మిస్సింగ్ కంప్లైంట్ చేశారు. అయితే అది మిస్సింగ్ కాదు, మిత్రులే తీసుకెళ్లారని తెలుసు కూడా ఇదే అదునుగా భావించిన ఎస్ఐ జగదీష్ తను రికవరీ చేశానని నిరూపించుకోవడానికి వారిపై తప్పుడు కేసులు పెట్టి దొంగతనం చేసినట్టు బలవంతంగా ఒప్పించారని బాధిత విద్యార్థులు ఆరోపించారు. అంతేకాదు, రాజోలికి చెందిన బాలపీర్ అనే వ్యక్తికి కేటిదొడ్డి గురుకుల పాఠశాలలో పనిచేసే అమీర్ మియా అనే టీచర్ గురుకులాల్లో సీట్లు ఇప్పిస్తానని అతని ద్వారా పరిచయమైన హనుమంత్ అనే వ్యక్తి దగ్గర టీచర్ డబ్బులు దండుకుని ఉడాయించి మోసం చేసిన ఘటనలో కేవలం బాధితులకు పరిచయం చేశాడనే కారణంతో బాలపీర్ను A1 నిందితుడిగా కేసు నమోదు చేసి మోసం చేసి అసలు నిందితుడు అమీర్ మియా అనే టీచర్ను A2గా చేర్చడం తీవ్ర ఆందోళన కలిగించింది. బాలపీర్ తండ్రి అదే స్టేషన్లో 10 ఏళ్లకు పైగా స్వీపర్గా పనిచేస్తున్నాడు. తన కుమారుడు ఏ తప్పు చేయలేదని, అతని భవిష్యత్తు నాశనమవుతోందని ఎంత బతిమాలినా జగదీష్ కనికరం లేకుండా కేసు నమోదు చేశారు. ఇక మరో ఘటనలో రాజోలికి చెందిన దళిత మహిళ సుశీలమ్మ తన వ్యవసాయ భూమిలో అక్రమంగా ప్రవేశించిన ట్రాక్టర్ను అడ్డుకున్న సందర్భంలో మైనారిటీ సామాజిక వర్గానికి చెందిన డ్రైవర్ షరీఫ్ మరియు కొంతమంది వ్యక్తులు కలిసి ఆమె కుమారుడిపై దాడి చేశారు. ఇదే విషయంపై సుశీలమ్మ ఫిర్యాదు చేసింది. అయితే ఉద్దేశపూర్వకంగా డ్రైవర్ పేరును ఎఫ్ఐఆర్లో చేర్చకుండా తప్పించే ప్రయత్నం చేశారు. కేసు నెంబర్ 56/2024లో న్యాయమూర్తి స్పష్టంగా డ్రైవర్ పేరు చేర్చి విచారణ చేయాలని మెమో ఇచ్చినప్పటికీ ఎస్ఐ జగదీశ్వర్ ఇంకా ఆయన పేరు ఛార్జ్షీట్లో చేర్చనే లేదు. న్యాయ వ్యవస్థ పట్ల అతనికి ఎలాంటి గౌరవం లేదనేది స్పష్టంగా కనిపిస్తోంది. ఎస్ఐ జగదీష్పై ఉన్న ఆరోపణలపై విచారణ చేపడితే మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం కూడా ఉంటుందని ప్రజలు భావిస్తున్నారు. బాధితులు ఎన్నిసార్లు ఎస్పీ, డీఎస్పీ స్థాయిలో ఫిర్యాదులు చేసినా ఇప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, జగదీష్పై ఆధారాలు ఎన్ని ఉన్నా అతడు ఉన్నత స్థానంలో ప్రోత్సాహం పొందుతున్నాడన్న అనుమానాలకు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ప్రజల్లో ఉన్న అనుమానాలు, భయాందోళనలు వైదొలగాలంటే ఉన్నత అధికారులు పోలీసు వ్యవస్థపై నమ్మకం కలిగేలా చర్యలు తీసుకోవాలి. పోలీసు వ్యవస్థలోని ఇలాంటి అరాచకాలను నియంత్రించేందుకు సంబంధిత అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని రాజోలి మండల ప్రజలు కోరుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.